Praise the Lord. Good morning అండి. అందరూ బాగున్నారా? నిన్నటి దినాన అందరూ కూడా కుటుంబ సమేతంగా చర్చికి వెళ్ళి దేవుణ్ణి ఆరాధించారా? దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఆశీర్వదించిన గాక. రెండు కలిసి దేవుని వాగ్దానం చదువుకుందాం. మత్తయి సువార్త 9వ అధ్యాయము 22వ వచనము. కుమారి, ధైర్యంగా ఉండుము, నీ విశ్వాసం నిన్ను బాగు చేయునని చెప్పగా. 12 సంవత్సరాల రక్తస్రావం ఉన్న స్త్రీ విశ్వాసంతో యేసు ప్రభు యొక్క వస్త్రాన్ని ముట్టిందండి. వెంటనే ఆమె యొక్క రక్తస్రావం ఆగిపోయింది. ఈ రోజుల్లో చాలామంది అనారోగ్యంతో ఉన్నారు. హాస్పిటల్లో డాక్టర్లు చెప్పిన రిపోర్ట్లను బట్టి కృంగిపోయి ఉన్నారండి. ఎంతోమంది అనారోగ్యంతో, దీర్ఘకాల వ్యాధులతో, కిడ్నీ సమస్యలతో, లివర్ సమస్యలతో, ఊపిరితిత్తుల సమస్యలతో, గుండె జబ్బుతో బాధపడుతున్నారు. అయితే ఒకటే చెప్తున్నానండి, నీకు విశ్వాసం ఉంటే ఖచ్చితంగా యేసయ్య స్వస్థపరుస్తారు. ఒకవేళ డాక్టర్స్ అసాధ్యమన్నా కూడా నా దేవునికి సాధ్యమే. కనుక భయపడకండి. ఉదయకాలం దేవుని సన్నిధిలోకి వెళ్ళి విశ్వాసంతో ప్రార్థించండి, చేతులు పెట్టుకొని ప్రార్థించండి, తప్పకుండా దేవుడు స్వస్థపరుస్తారు. ప్రార్థించేద్దామా? మహాగణుడా, పరిశుద్ధుడా, ఉదయకాలం వాగ్దానం బిడ్డల మీద నీ కృప ఉంచండి అయా. ప్రత్యేకించి యేసయ్యా నీకు సన్నిధి ఉంచన్న ప్రభా, నీ కృప తోడునమని ప్రార్థిస్తున్నానయ్యా. ఉదయకాలం ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో, కిడ్నీ సమస్యతో ఉన్నా, లివర్ సమస్యతో, ఊపిరితిత్తుల సమస్యతో, ఇంకా నా ప్రభా నైనా కడుపు నొప్పితోనైనా తలనొప్పితో బాధపడుతున్న వారిని యేసు నామములో ముట్టి స్వస్థపరచునాయన. ముఖ్యంగా నా ప్రభా ప్రయాణం చేస్తున్న బిడ్డలకి మీరు తోడున్న తండ్రి. ఉదయకాలం అప్పుల బాధలు ఉన్న వారికి సహాయం చేయండి నా ప్రభా. ఎంతోమంది మనశ్శాంతి లేకుండా మనశ్శాంతిని దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.